హాయ్ అండి, welcome to Lakshmi Kala world. Sitamarhi Seethamma వారు భూదేవితో భూమిలోకి వెళ్ళిన ప్రదేశము ఇది.
ఇస్తామన్నా, ఇస్తాం, వస్తాను, వచ్చాక ఇస్తాం. దర్శనం చేసుకొని వచ్చి ఇస్తాను.
హనుమంతుడు చాలా ఎత్తైన హనుమంతుడు ఇక్కడ ఉన్నాడు.
పంచేది నీకోసమే, పిల్లలకు కళ్యాణాలకి పంచాలంట.
హనుమంతుడి కింది భాగంలో
చిన్న ఇల్లు.
సొరంగ మార్గంలా ఉంది. చుట్టూ పచ్చని చెట్లు, లొకేషన్ చాలా అద్భుతంగా ఉంది. చాలా చక్కటి ప్రదేశం అండి. హను భారీ హనుమంతుడు చాలా చాలా బాగున్నాడు. ఓ గుట్ట మీద నిలబడ్డట్టుగా ఉన్నాడు. ఆ గుట్ట కింది నుంచి లోపలికి వెళ్ళే ప్రదేశం ఉంది.
లోపలికి పోవాలి.
ఇక్కడ ముందల డెకరేషన్ చేశారు. చిన్న ఇల్లు, వాటర్ పడుతుంది, చూడడానికి చాలా బాగుంది.
సీతామాతను లంకలో బంధించిన అప్పుడు తీసిన ఫోటోలు.
ఇదిగోండి స్వరంగము. లోపల సీతారాముల ఇతిహాసానికి సంబంధించిన ఫొటోస్, చరిత్రకు సంబంధించినవి బొమ్మలు ఉన్నాయి.
శబరి రామలక్ష్మణులకు పండ్లను తినిపించే ఫొటోస్, ఆంజనేయ స్వామికి సీతమ్మ వారి అంగుళీయకం ఇచ్చే ఫోటో, లోపల ఆంజనేయ స్వామి విగ్రహం ప్రతించి ప్రతిష్ఠించి ఉంది. సీతమ్మ లవకుశల ఫొటోస్ కూడా ఉన్నాయి. వాల్మీకి ఆశ్రమం ఇది. ఇక్కడే సీతమ్మను వదిలేసింది. సీతమ్మడి వాల్మీకి ఆశ్రమం అండి. లవకుశలు ఇక్కడే పుట్టి పెరిగిన ప్రదేశము. ఇక్కడ చాలా చాలా బాగుంది. ఆ ఆంజనేయ స్వామికి దండం పెట్టుకొని అందరం బయటికి వేరే ద్వారం గుండా బయటికి వచ్చేస్తున్నాము. లోపలికి వెళ్ళేది ఒక దారి, బయటికి వెళ్ళేది ఒక దారి ఉంది. ఇది ఎగ్జిట్ అండి. చుట్టూ చాలా చాలా బాగుంది లొకేషన్, పచ్చగా చాలా బాగుంది.
ఎత్తైన ఆంజనేయ స్వామి విగ్రహము.
ఏది ఏం పేరు లేదుగా. కోన్ స్వామి చిన్నానంద్. శివాయ అలా పోయి
సీతమ్మను భూమాత భూమిలోకి తీసుకువెళ్ళే ప్రదేశం అండి. చుట్టూ నీళ్ళు, మధ్యలో గుడి ఉంది.
ఎంత చూసినాం ఉంది ఇదంతా చుట్టూ తిరిగినాం.
చాలా అందంగా ఉంది ప్రదేశము.
ఆ పువ్వు బాగుంది.
చూడడానికి ఆహ్లాదకరంగా ఉంది. పూలు పూలు కూడా చాలా బాగున్నాయి. సీతమడి లోపల చాలా చాలా బాగుంది. సీతమ్మ తల్లి చాలా బాగుంది. టెంపుల్ లోపల డెకరేషన్ కూడా బాగుంది.
చీకట్లు వచ్చినాయారా మెలుగు మెరుపులు మెరుపులు
సీతమ్మ తల్లి దర్శనము. కిందికి వెళితే సీతామాత భూదేవి భూమిలోకి తీసుకుపోయిన ప్రదేశము ఉంది.
స్టెప్స్.
మెట్లు దిగి కిందికి వెళ్ళాలి. ఇదే ఆ ప్రదేశము. సీతమ్మను భూమి పెకిలించి తీసుకుపోయే ప్రదేశం.
అదే చీకట్లు వచ్చినా మంచి వెలుగులు వెలుతురు వెలుతురు బాగుంది.
అయ్యా ముక్కున్నా వినపడుతుంది.
అక్కడ పుట్టలా కనిపించే ప్రదేశము.
పోదాం, పోయి పోదాం, ఇలా పోయి వచ్చి పోదాం వదిన.
లోపలికి వెళితే టెంపుల్ ఉంది. ఇది కూడా గుహలాగే చేశారు. అయ్యగారు బయటకు వస్తున్నారు. లోపల గుహలాగే ఉంది.
దా. ఎందుకు జనాలు ఏమో, ఫుల్ జనాలు.
ఇక్కడ శివయ్య దర్శనము చేసుకొని అందరము మళ్ళీ బయటికి వచ్చేసాము.
ఓం నమ శివాయ.
మా వాళ్ళందరూ దర్శనం చేసుకుంటున్నారు. ప్లీజ్ నా ఛానల్కు లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.